శారా భర్తను అన్నదట, నా యజమానుడా అన్నదట. మరి మీరు అబ్బాయి సురేషు ఇట్రా, అబ్బాయి మరిదాసా ఇట్రా. నేనేమంటున్నాను అని అంటే, మీ భర్తల్ని మీరు పేరు పెట్టి పిలవద్దు. దేవుని స్తోత్రం. అది మీకు గౌరవం కాదు. ఏమండి అనొచ్చుగా, తప్పే ఉంది. మామయ్య బావ అనకపోయినా ఏమండి అనొచ్చుగా, తప్పే ఉంది. ఒకవేళ బావ అంటానికి సిగ్గు అయితే ఏమండి అంటానికి సిగ్గే ఉంది. దేవునికి స్తోత్రం. కొంతమంది పెద్దోళ్ళను చూశాను నేర్చుకోవాలి. పెద్దోళ్ళు కొంతమంది అయ్యో కనీసం ఏమని పిలుస్తారు వాళ్ళు? అయ్యో ఇట్రా అని అంటారు. అంటే తండ్రి స్థానంలో పోల్చుకుంటున్నారు వాళ్ళు. మీకు తెలియదు ఆ మాటలో ఉన్న అర్థం. అయ్యో అంటే తండ్రి అయ్యా అయ్యా. ఇంతకుముందు వెనకట అయ్యా అని పిలిచేవాళ్ళు తండ్రుల్ని. ఇప్పుడు భార్యలు కొంతమంది వెనకటోళ్ళు మీరు చూడండి, ఇప్పటికి కూడా అయ్యో ఇట్రా అని పిలుస్తారు, గౌరవంగా పిలుస్తారు. మరి మీరు నాతో కొంతమంది మాట్లాడేటప్పుడు ఆ పిల్లగాడు ఇటు చేసిండు అయ్యారు అంట. పిల్లగాడంట ఏ భర్త ఎవరంట ఏమకి? నాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎవరైనా చెబుతూ ఉంటారు, మాటలు చెబుతూ ఉంటారు. చెప్పేటప్పుడు వాళ్ళు అంటారు, అసలు ఆ పిల్లగాడికి అస్సలు భయం లేదయ్యారు. ఊరు పిల్లగాడు ఏందనుకుంటా నేను అప్పుడు చెప్పనులే. కానీ ఎప్పుడు మీ భర్తలని పిల్లగాడని పిలవద్దు, అది క్రమం కాదు. పేరు పెట్టి కూడా పిలవకూడదు. వినండి, భార్య భర్తకి లోబడి ఉండాలి. అందరానండి, భార్య భర్తకి లోబడి ఉండాలి. లోబడి ఉండటం అని అంటే వినండి, గౌరవించాలి, భర్తను గౌరవించాలి. ఎప్పుడు బడాయి పిలుపు పిలవద్దు, మీ భర్తలను బడాయి పిలుపు పిలవద్దు. అది క్రమం కాదు. మీరు పిలిస్తే మీ కోడలు కూడా రేపు అట్టే పిలుస్తారు. మీరు తిక్కిరి కాళ్ళోడా ఇటురా అని పిలిస్తే రేపు మీ కోడలు కూడా నీ కొడుకుని తిక్కిరి కాళ్ళోడా ఇటురా అంటది.